ఓం గం గణపతే నమః. తులారాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠ మాసం జూన్ నెల గోచార ఫలితములు. Lion BSK Prasarao Siddhanti, voice of 1952 BSK Prasara Siddhanti. మీరు ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. మీరు ఇంతవరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఈ వీడియోని మీ బంధుమిత్రులు అందరికీ కూడా షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని వారితో కూడా మీరు పంచుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేపి ప్రసారరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of 1952 BSK Prasara Siddhanti channel, voice of 1952 BSK Prasara Siddhanti channel ద్వారా మనము ఆస్ట్రాలజీ, జ్యోతిషశాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోల్ని ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠ మాసం అనగా 28/5/2025 నుంచి 25 జూన్ 2025 వరకు గల కాలంలో తులారాశి వారికి గోచార ఫలితములు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అయినట్టయితే ముందుగా గోచార ఫలితములు చెప్పుకోవడానికి ముందర నాదొక చిన్న మనవి. ఈ యొక్క గోచార ఫలితంతో పాటు మీ యొక్క ఒరిజినల్ హారోస్కోప్ జన్మకుండలి ద్వారా మీరు గ్రహచారాలు తెలుసుకోండి. దాని తర్వాత దశా సంవత్సరాలు కట్టించుకోండి. దాని యొక్క ఫలితాలు కూడా సమన్వయం చేసుకుంటూ ఉంటే చాలా మంచిదని చెప్తున్నాను. నెక్స్ట్ మీకు ఈ యొక్క తులారాశి వాళ్ళకి గోచార ఫలితం చెప్తాను. ముందర జూన్ నెలలో గ్రహస్థితి ఏ విధంగా ఉందన్నది చెప్పుకుందాము. 31/5/2025 నుంచి మేషరాశిలో శుక్ర భగవానుడు సంచారం చేస్తున్నారు. 6/6/2025 నుంచి సింహరాశిలో కుజగ్రహ సంచారం చేస్తున్నారు. 6/6/2025 నుంచి మిథున రాశిలో బుధగ్రహ సంచారం చేస్తున్నారు. 15/6/2025 నుంచి మిథున రాశిలో అర్కహ సూర్యుడు సంచారం చేస్తున్నారు. 22/6/2025 నుంచి కర్కట రాశిలో బుధగ్రహ సంచారం చేస్తున్నారు. ఆల్రెడీ మిథున రాశిలో గురుగ్రహ సంచారంలో ఉంది. మీనరాశిలో శనిగ్రహ సంచారం ఉంది. కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు ఉన్నారు. ఇది ఫలితములు ఇది చెప్పుకోవడానికి మనకి బేస్ అయినట్టయితే ఇప్పుడు మనకి 2025 జూన్ 25 వరకు అంటే 28 మే 2025 నుంచి 25 జూన్ 2025 వరకు గల కాలంలో గోచార ఫలితములు తులారాశి వాళ్ళకి ఏమిటంటే జనరల్గా మీకు లంగ్స్కి తగ్గ ప్రాబ్లమ్స్ రావచ్చు, అది కొంచెం రెక్టిఫై చేసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత చెస్ట్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. తర్వాత హైపర్ టెన్షను అంటే high blood pressure, లో బ్లడ్ ప్రెషరు కూడా రావచ్చు, దానివల్ల ఇబ్బందులు ఉంటాయి. తర్వాత భూమి స్థిరాస్తులు కూడా మీకు మార్పు చేయడం వలన సుఖలాభం పొందుతారు. మీకు ఆరోగ్యరీత్యా కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది అని ఉంది. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే మీకు గోచర ఫలితంలో అన్నదమ్ములతోటి విరోధం వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మీకంటే తక్కువ వారి వలన మీరు మాటలు పడే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. తర్వాత అశుభ వార్తలు కూడా వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీకు ఉద్యోగంలో కొంచెం ట్రబుల్స్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత శుభకార్య నిమిత్తం ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అంటే బ్రేక్స్ వస్తాయి. కొంచెం అవమానాలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు వీటిని కూడా కొంచెం జాగ్రత్తగా దృష్టిలో పెట్టుండి చూసుకుంటే మీకు పర్వాలేదు అని అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే ఆదాయం ఏది ఏమైనప్పటికైనా సరే ఏది ఎలా ఉన్నా ఆదాయం మటుకు పెరుగుతుంది. ఇన్కమ్ వైజ్ చూసుకుంటే మటుకు లోపం రాదు. మీరు దేవాలయ దర్శనాలు చేసుకుంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తీర్థయాత్రలు కూడా చేయండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారస్తులకి అనుకూలమైన కాలంగానే ఉంటుంది. సంతాన రీత్యా ధన వ్యయం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్థిరాస్తి విక్రయాలు ఉంటాయి. కొంచెం అనారోగ్యాలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. మీకు ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, పనులు తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ప్రమాణ సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తర్వాత భార్యాభర్తలకు కూడా మంచి శుభములు, స్నేహితులు శత్రువులుగా మారే అవకాశం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే మీకు ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపారం చేసేవారికి ఎలా ఉంటుంది అన్నట్టయితే తులారాశి నుంచి మనం దశమ స్థానాన్ని లెక్క పెట్టుకోవాలి. తులారాశి నుంచి దశమ స్థానాన్ని లెక్క పెట్టుకున్నట్టయితే మటుకు వ్యాపారం మటుకు ఒడిదుడుకు లేకుండా చక్కగా సాగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. కానీ పైవారి వలన మీకు కింద వారి వలన కూడా సమస్యలు కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత విద్యార్థులకు మనం చూసుకున్నట్టయితే రెండో ఇంటి నుంచి చూసుకోవాలి. రెండో ఇంటి నుంచి 1 2 3 4 5 బుద్ధి స్థానంలో శని ఉన్నాడు కాబట్టి వారు మందగుడిగా ఉంటారు. మీరు అంటే కొంచెం గట్టిగా చదివినట్టయితే, శ్రద్ధపడి చదివినట్టయితే మీకు పాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మంచి సబ్జెక్టులో రాణించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దాని తర్వాత ఫైనాన్షియల్గా కూడా కొంచెం స్లో మూమెంట్, స్లో మోషన్ వచ్చే అవకాశం ఉంది. కానీ శని బాగానే ఉన్నాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. తర్వాత తృతీయ స్థానాధిపతి సోదర సోదర స్థానాధిపతి సోదర సోదరులకు ఎలా ఉంటుంది అన్నట్టయితే మటుకు వారి వలన కొంచెం కష్ట నష్టాలు రావచ్చు, వచ్చే అవకాశాలు ఉన్నాయి. సోదర సోదరులకి మీ మీద కొంచెం గుర్రుగా ఉంటుంది. మీ అమ్మగారికి ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే మీ అమ్మగారికి మటుకు ఆరోగ్యం యావరేజ్గా ఉంటుంది. అయినా పర్వాలేదు, ఏమీ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీ భూగృహదానాలు కూడా పర్వాలేదు, బాగానే ఉంటాయి. పంచమ స్థానంలోనే రాహు ఉన్నాడు. పంచమ స్థానంలో రాహు ఉన్నట్టయితే మటుకు తులారాశి వాళ్ళకి పంచమ స్థానంలో రాహు ఎప్పుడైతే ఉన్నాడో కాస్త సంతానం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. సంతానం పట్టుదలకు పోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సంతానాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు కలుగుతాయని నేను చెప్తున్నాను. పట్టు విడుపులు ఉంటాయి, కొన్ని ఒక చేతబళ్ళు తొక్కుళ్ళు అవి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ పిల్లల్ని బయట పంపించేటప్పుడు జోళ్ళు వేసుకుని పంపించండి. తర్వాత అవి ఇవి తొక్కద్దని చెప్పండి. తర్వాత మీరు ఇంటికి వచ్చాక మీకు ఏదైనా అనుమానం వస్తే ఆదివారం నాడు గురువారం నాడు కూడా దిష్టి తీసి పారేయండి, పారేస్తే మంచిది. తర్వాత షష్ఠ స్థానంలో శని ఉన్నాడు. వాత నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇటువంటి అన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత సప్తమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. సప్తమ స్థానంలో ఎప్పుడైతే శుక్రుడు ఉన్నాడో మీకు లైఫ్ పార్ట్నర్కి బాగానే ఉంటుంది. అదేవిధంగా బిజినెస్ పార్ట్నర్కి కూడా బాగానే ఉంటుందని చెప్పవచ్చు. తర్వాత ధన, భూమి ఈ లాభాలు కూడా మీ యొక్క భార్య పేరుతోటి తీసుకోండి. అదే మీ భార్య పేరు అంటే లైఫ్ పార్ట్నర్ పేరు మీద తీసుకోవచ్చు, బాగుంటుంది. తర్వాత మీకు ఆరోగ్యం కూడా బాగానే ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత మీకు అష్టమ స్థానాధిపతి శుక్రుడు సప్తమంలో ఉన్నాడు. అష్టమాత్మ కూడా వ్యయంలో ఉన్నాడు కాబట్టి దానిని శని చూస్తున్నాడు కాబట్టి కొంచెం ఆరోగ్యం యావరేజ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ భాగ్యస్థానంలో రవి, గురుడు, బుధుడు ఉన్నారు. మీ యొక్క పెద్దలకి ఆరోగ్య భంగాలు కలిగే అవకాశాలు ఉన్నాయి, కానీ కంట్రోల్ అవుతూ ఉంటాయి. కొంచెం మీ అదృష్టానికి మోకాలు అడ్డు పెట్టినట్టుగా ఉంటుంది. దశమ స్థానాధిపతి గురించి ఇందాక చెప్పుకున్నాను. లాభస్థానంలో కుజుడు, కేతు ఉన్నారు. మీకు భూముల వలన లాభాలు రావచ్చు, చిత్ర విచిత్రమైన లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ద్వాదశ స్థానాధిపతి మీకు భాగ్యస్థానంలో ఉన్నాడు. తలవని తలంపగా మీ ఖర్చులు అయ్యి ఎక్కువ అయిపోతుంటాయి. మీ మేనత్తలు మేనమామల గురించి ఆరోగ్యం కొంచెం జాగ్రత్త చూసుకోండి. విద్యార్థులకి మంచి కాలం అని చెప్పాలి, కానీ వీరు ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుంది కాబట్టి విద్యార్థులు కష్టపడాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రాజకీయంగా ఉన్న వాళ్ళకి కూడా మంచి పలుకుబడి అది చాలా బాగుంటుంది. తర్వాత షేర్ మార్కెట్ వాళ్ళకి మటుకు కొంచెం అప్ అండ్ డౌన్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కాంట్రాక్టర్స్కి అంటే బిల్డింగ్ కాంట్రాక్టర్స్కి అన్నట్టయితే మటుకు కొంచెం ఒడిదుడుకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు పేమెంట్స్ సరిగ్గా రాకపోవచ్చు, వచ్చిన మీరు క్లియర్ చేయలేకపోవచ్చు, మీ చేతిలో వర్కర్స్ కూడా సరిగ్గా పని చేయలేకపోవచ్చు, అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇక షేర్ మార్కెట్ వాళ్ళకి చూసుకున్నట్టయితే మటుకు షేర్ మార్కెట్ మీకు పర్వాలేదు, బాగానే ఉంటుంది. అలాగనే ఎక్కువగా కొనేమని నేనేం చెప్పట్లేదు. ప్రైమరీ షేర్స్ కంటే సెకండరీ షేర్స్ ఎక్కువ కొనండి, కొంటే మంచిది. నెక్స్ట్ మీకు గృహం గురించి చెప్పాలి అన్నట్టయితే గృహస్థానాధిపతి శని ఆరింట్లో పడ్డాడు కాబట్టి మీకు గృహం వచ్చేటప్పటికి కొన్ని సమస్యలు కూడా ఎదురవ్వచ్చు. మీరు అమ్ముకోవాలన్న గృహం అమ్ముడు కాకపోవచ్చు, కొనాలన్న గృహం కూడా కొనడానికి అవకాశం లేకపోవచ్చు. నెక్స్ట్ మీకు సేవకులకి అన్నట్టయితే మటుకు మీకంటే కింద వాళ్ళ వలన మీకు సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకునే వలన. మీకు పెద్దలకి ఆరోగ్య భంగములు ఉన్నాయి. అదేవిధంగా మీ మనవలకి మనవలంటూ కూడా ఆరోగ్య భంగాలు ఉన్నాయి. మీ పిల్లలు కూడా ఆరోగ్య భంగాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికైనా సరే మీరు ఈ యొక్క సమస్య నుంచి బయటపడాలంటే మీకు దుర్గాదేవి ఆరాధన చేయండి. ప్రతి శుక్రవారం నాడు కూడా పూజలు అభిషేకాలు చేయించండి, ఆవిడకి బాగుంటుంది. నెక్స్ట్ మీకు ఏంటంటే దక్షిణామూర్తి పూజలు చేయండి. కారణం ఏంటంటే గురుడు రవి కలిశారు కాబట్టి గురు అస్తంగత్వ దోషం వచ్చింది. అంటే గురుమూఢంలో కూడా పుట్టినట్టుగా కూడా అది గురుమూఢంలో ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు దీని ప్రకారం జాగ్రత్త చూసుకుంటూ గురుడికి దక్షిణామూర్తి శాంతులు చేసుకుంటే మీకు అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. దుర్గాదేవికి ఆరాధన చేయండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ మీ యొక్క తులారాశి వాళ్ళకి అధిపతి శుక్రుడు కాబట్టి డైమండ్ ఉంగరం పెట్టుకోండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. త్వరలో మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కడవరకు చూడండి, వినండి. శుభం శీఘ్రం, శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of 1952 BSK Prasada Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.